హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ముందరగా అందరికీ సారీ అండి, ఇన్ని రోజులుగా వీడియో అప్లోడ్ చేయలేకపోయినందుకు. చిన్న పర్సనల్ ప్రాబ్లం వల్ల వీడియోని రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు మన వీడియోలో రెసిపీ ట్రెండింగ్ బూడిద గుమ్మడికాయల వడియాలు. మనకి ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అండ్ ఈ కాలంలో బూడిద గుమ్మడికాయలు కూడా చాలా విరివిగా వస్తాయి. వడియాల కాలం కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయ వడియాల్ని ఏ టిప్స్తో మనం పెట్టుకుంటే గుల్లగా వస్తాయో, రుచిగా ఉంటాయో చూద్దాము. ముందరగా బూడిద గుమ్మడికాయని పైన బూడిద అంతా పోయేలాగా స్క్రబ్బర్తో కానీ చేత్తో కానీ బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత దాన్ని ఆనపకాయని మనం ఏ రకంగా అయితే కట్ చేసి మధ్యలో గుజ్జు తీసేస్తామో అలా రిమూవ్ చేసేసి సన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపించినంత సన్నగా, బాగా సన్నగా కట్ చేసుకుంటే మనకి వడియం ఉబ్బి బాగా రుచిగా వస్తుంది. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టెప్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి ఎక్కువగా వాటర్ కంటెంట్ ఉండే ఈ బూడిద గుమ్మడికాయలో ఎక్సెస్ వాటర్ని అంతా తీసేసి మాత్రమే మనం వడియాలు పెట్టుకుంటాం కదా. సో ముందరగా మనం ఉప్పు కలిపి ఇలా ముక్కల్ని ఉంచడం వల్ల ఇందులో వాటర్ అంతా బయటికి వచ్చేస్తుందండి. ఈ స్టెప్లో చాలా వరకు వాటర్ మనం తీసేయచ్చు. ఇలా బాగా మిక్స్ చేసేసి ఒక పావు గంట సేపు వదిలేస్తే ఇందులోంచి వాటర్ వీడియోలో చూపించినట్లుగా ఇలా వచ్చేస్తుందండి బయటికి. ఇప్పుడు దీనిని ఒక చిల్లులు గిన్నె లాంటి దానిలోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్ది కొద్దిగా చప్పున అందులో ఉండే వాటర్ అంతా తీసేయచ్చు. ఇలా గిన్నెలో వేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచడం వల్ల ఈ ముక్కల్లో ఉండే వాటర్ కిందకి దిగిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా ముక్కలన్నింటినీ మొత్తం వాటర్ రిమూవ్ చేసి ఒక పల్చని గుడ్డలో మనం వీటిని అన్నిటినీ వేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా మొత్తం బయటికి వాటర్ తీసేసిన ముక్కల్ని ఇలా మొత్తం అన్నిటినీ నేను పిండేశానండి. ఇది మనం ఇంట్లో నడిచే ఫ్లోర్ మీద చేయడం వల్ల ఇల్లంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుందండి. సో మనం కొంచెం వాష్ ఏరియాలో కానీ బాల్కనీలో కానీ నీట్గా ఉన్న ప్లేస్లో బయట చేసుకోవడం వల్ల జారిపోతుందనే ఇబ్బంది ఉండదు. క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. వీటిని ఒక గ్రిల్లుకు కానీ లేదా ఒక రోటిని వీటి మీద ఎత్తుపెట్టి ఒక నైట్ అంతా వదిలేయాలండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇలా నేను పొట్టుపప్పు పోసానండి. మొత్తం పొట్టు అంతా తీసేసి దీన్ని ఇలా గ్రైండర్లో వేస్తున్నాను. వడియాలకి ఇడ్లీ పప్పుకి ఉంచినంత తక్కువ పొట్టు కూడా మనం ఉంచకూడదండి. మ్యాక్సిమం 99% పొట్టు అంతా మనం రిమూవ్ చేసేసి ఇలా గ్రైండర్లో వేసుకుని అస్సలు వాటర్ యాడ్ చేయకుండా సాల్ట్ మాత్రమే యాడ్ చేసి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలి. మరీ మెత్తగా జారుగా కాదు. మనం గారి పిండికి ఎలా రుబ్బుకుంటామో అంతకన్నా ఇంకా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. మన బూడిద గుమ్మడికాయల్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎంత రిమూవ్ చేసినా ఇందులో కొద్దిగా వాటర్ ఉంటుందండి. పిండిని లూజ్గా రుబ్బితే వడియం సరిగ్గా రాదు అండ్ నూనె కూడా లాగేస్తాయి మనం వేగించుకున్నప్పుడు. సో మనం పిండిని గట్టిగా రుబ్బుకుని మొత్తం ఈ వాడగట్టిన ముక్కల్ని ఒక పెద్ద పళ్ళెంలోకి తీసుకుని కలుపుకోవడానికి వీలుగా దానిలో కొద్దిగా ఇంగువ, మన కారానికి తగ్గ పచ్చిమిర్చి, తర్వాత ముందరగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండిని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే ఈ ముక్కలకి బాగా కోట్ అవ్వాలండి. పిండి మరీ ఎక్కువ ఉండకూడదు. జస్ట్ బూడిద గుమ్మడికాయ ముక్కలు మనకి బైండ్ అవ్వడానికి అన్నట్టుగా ఉంటే సరిపోతుంది. పిండి ఎక్కువగా ఉంటే వడియం గట్టొచ్చేస్తుందండి. సో ఎండబెట్టేటప్పుడు మనం వీటిని ఉండల్లా చేసి వడియం పెట్టేటప్పుడు విడిపోకుండా బైండ్ అయి ఉండడానికి సరిపడా పిండిని మాత్రమే వేసుకోవాలి. ఇలా పైన ఒక ప్లాస్టిక్ క్లాత్ కానీ లేకపోతే గుడ్డ తడిపి వేసుకోవచ్చండి. నేనైతే ప్లాస్టిక్ దాని మీద పెడుతున్నాను, ఈజీగా వచ్చేస్తాయని. ఇలా బాగా రౌండ్గా చేసుకుని వడియం షేప్ వచ్చేలాగా మనం దీన్ని అడ్జస్ట్ చేసుకుని ఎండబెట్టేసుకోవడమేనండి. సో ఎంతో రుచిగా ఉండే ఈ వడియాలు మనకి చాలా ఈజీగానే ప్రిపేర్ అయిపోతాయండి. ఇలా మొత్తం వడియాలన్నీ పెట్టేసిన తర్వాత మనకి పెట్టిన తర్వాత రోజు సాయంత్రానికి ఇవి కవర్ నుంచి ఊడి వాటంతట అవే వచ్చేస్తాయి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 3 to 4 days ఎండబెట్టుకుంటే ఇక మనకి సంవత్సరం అంతా నిలవ ఉండే వడియాలు ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇప్పుడైతే వీటిని వేయించుకుందాము. ఎంత సింపుల్గా ఎంతో ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. చూసారు కదండి ఎలా ఉబ్బుతున్నాయో. వడియం వేయించేటప్పుడు కొంచెం గట్టిగా నొక్కితే మనకి వడియం ఉబ్బుతుందండి. అలాగని మరీ గట్టిగా నొక్కితే గిన్నె స్లిప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో జాగ్రత్తగా చూసుకుని గిన్నె హ్యాండిల్ చేసుకుని ఇలా నొక్కుకుంటూ వేయించుకుంటే మనకి వడియం మొత్తం ఉబ్బినట్టుగా మనకి విచ్చుకున్నట్టుగా వస్తుంది. ఇలా వేయించిన వడియాల్ని పప్పుతో కానీ ఉత్తన్నంలో నెయ్యి వేసి సర్వ్ చేసినా కూడా చాలా బాగుంటాయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.